Koteshwara Rao గారు,
చెప్పండి.
అసలు ఏం జరిగిందండి వంశీ కేసులో? అంటే దేశ చరిత్రలో ఎప్పుడూ పార్టీ ఆఫీసు తగలబెట్టిన దాఖలాలు ఇంతవరకు లేవా? అంటే ఇప్పుడు బెజవాడ అంతా ఇంత హైటెన్షన్ వాతావరణం నెలకొనటంలో అంటే ఏం జరుగుతోందండి అసలు?
దేశంలోని అనేక ప్రాంతాల్లో ప్రత్యర్థి పార్టీల మీద వాటిని వ్యతిరేకించేటువంటి కొన్ని పార్టీలు లేదా ఆ పార్టీలకు చెందినటువంటి అనుచరులు దాడులు చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. వాటిలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడి, నిజానికి అలాంటి దాడులు అనేటువంటివి అవాంఛనీయం. ఎందుకు అంటే ఒక పార్టీ ఏదైనా ఒక వైఖరిని తీసుకుంటే ఆ వైఖరి మీద విమర్శించవచ్చు, నిరసన తెలియజేయచ్చు, లేదా మరొక మరొక రూపంలో చేయొచ్చు తప్ప పార్టీ కార్యాలయాల మీద భౌతిక దాడి చేయడం, ఆ కార్యాలయాల్లో ఉన్నటువంటి వారి మీద చేయి చేసుకోవడం, లేకపోతే హత్యాయత్నం ఏదైనా కానివ్వండి చేయడం అనేటువంటిది అది ప్రజాస్వామిక వ్యవస్థకి సరైనటువంటిది కాదు. ఒక అదే కనుక న్యాయం అని కనుక ఎవరైనా అనుకునేట్లయితే వారి పార్టీల ఆఫీసుల మీద కూడా ఎవరైనా దాడి చేయొచ్చు కదా. అందువలన అటువంటి దానికి అయితే ఇప్పుడు ఈ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి కేసుల్లో ఇతని మీద అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఇప్పుడు ఏ కేసులో నమోదయ్యా, ఏ కేసులో అరెస్ట్ చేశారు, లేకపోతే ఏ కేసులో ఎన్ని కేసులు ఇప్పుడు పోలీసులు చేశారు అనేటువంటి దాని మీద భిన్నమైనటువంటి కథనాలు వినిపిస్తున్నాయి.
అవును,
గతంలో దాఖలైనటువంటి కేసులకు సంబంధించి యాంటిసిపేటరీ బెయిల్, ముఖ్యంగా తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి కేసులో యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందని చెప్పారు.
ఒకటి
ఇప్పుడు చెప్తున్నటువంటి దాని మీద
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఒకటి,
అట్రాసిటీ అంటున్నారు. ఈ అట్రాసిటీ అనేటువంటివి అతని మీద కూడా ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదు చేసిన అతని మీద కూడా రెండు రకాలు. అసలు గతంలో చేసినటువంటి ఫిర్యాదుకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి అతనే అఫిడవిట్ ఇచ్చాడని ఒకసారి చెప్తున్నారు. మళ్ళా ఆ అఫిడవిట్ను కూడా కావాలని నన్ను బెదిరింపి బెదిరింప బెదిరించి నా చేత బలవంతంగా ఇప్పించారని చెప్పేసి మళ్ళా చెప్తున్నారు. అందువలన ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని సృష్టించనమాట వాస్తవం. వల్లభనేని వంశీ చరిత్రను చూసినప్పుడు లేదా అతని నోటి దురుసు ఇవన్నీ కూడా గతంలో అనేక సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా నారా భువనేశ్వరి గారి మీద అతను చేసినట్లు చెప్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ లేదా వాళ్ళ ప్రవర్తన కానీ సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించలేదు, అంగీకరించదు కూడా. అందుకనే
Koteshwara Rao గారు, నారా భువనేశ్వరి గారి మీద చేసిన వ్యాఖ్యలకి అంటే ఎటువంటి కేసులు పెట్టే అవకాశం లేదా? ఎందుకు పెట్టలేదంటారు టీడీపీ నేతలు?
అది పెట్టొచ్చు, కానీ అది టీడీపీ నేతలు లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కాదు.
ఆ! హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా కానీ గౌరవనీయులుగా మర్యాదస్తులుగా ఉండాలనుకున్న వాళ్ళు అలాంటి కేసులు కనుక పెట్టేట్లయితే దాని మీద విచారణ సందర్భంగా తలెత్తేటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా అంతకంటే అవమానకరంగా ఎదుటిపక్ష లాయర్లు అడిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కనుక అనేక మంది అనేక మంది అవమానాన్ని దిగమింగి కూడా రకరకాల కారణాలతోటి కేసుల దాకా పోవడం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన భార్య మీద చేసినటువంటి వ్యాఖ్యలు వీటన్నిటితో కూడా కేసు పెడితే అది ఇంకా మరింతగా అంటే కొన్ని సంవత్సరాల పాటు అది కొన్ని సంవత్సరాల పాటు లైవ్ లో ఉంటుంది కదా.
హ్మ్. అంటే న్యూసెన్స్‌గా ఉంటుంది. అవును.
ఎందుకంటే విచారణ జరిగినంత కాలం దాని మీద మీడియా కూడా చర్చిస్తూ ఉంటుంది, సమాజంలో చర్చ జరుగుతూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ హాని జరిగేటువంటి అవకాశం ఉంటుంది కనుక సరే, అది వాళ్ళ ఇష్టం, పర్సనల్, ఎవరైనా సరే, మీరైనా నేనైనా మనకు జరిగినటువంటి దాని మీద పర్సనల్, అది దాని గురించి ఎందుకు పెట్టలేదు అని మనం క్వశ్చన్ చేయడానికి లేదు.
హ్మ్. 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 హ్మ్.
రీజన్ ఏమిటంటే ఇదే, అదే లైవ్ లో ఉండకూడదు, జరిగింది ఏదో జరిగింది, గర్హనీయమే అయినప్పటికీ అనేటువంటి ఉద్దేశంతో వదిలేశారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దాన్ని కూడా మనం వదిలేయాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ కేసులో అదేమీ లేదు అని చెప్పేసి దాన్ని ఏం మేము దృష్టిలో పెట్టుకోలేదు అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు సహజంగానే చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆపోజిట్ గా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు లేదు లేదు వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టారని చెప్పేసి సహజంగానే చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే.
హ్మ్. హ్మ్.
అందువలన ఏమైనప్పటికీ అది తప్పుడు కేసా ఉప్పు కేసా అనేటువంటిది ఒకసారి కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన తర్వాత అది న్యాయస్థానంలో తేలాల్సి ఉంటుంది.
హ్మ్. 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 ఆహ్, కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారు ఆల్రెడీ వల్లభనేని వంశీ గారు టీడీపీ నుంచి గన్నవరం నుంచి గెలిచి వైఎస్ఆర్సీపీకి, అంటే వైఎస్ఆర్సీపీలో చేరారో లేదో కూడా మనకు ఒక క్వశ్చన్ మార్క్గా వదిలేసి వైఎస్ఆర్సీపీ నేతలతో అంటకాగి అంటే ఇంత ఘోరమైన వ్యాఖ్యలు చేయటానికి కానీ, టీడీపీ ఆఫీసుని ఇంత దేశ చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఇంతమంది అనుచరులతో తగలబెట్టడం కానీ, అంటే ఎందుకండి అంత, అంటే టీడీపీ మీద అంత కక్ష ఎందుకు?
దాని మీద మనం
అంటే అధినేత భార్య అంటే రాజకీయాలకి సంబంధం లేని ఆమెను కూడా ఇందులోకి తీసుకొచ్చి అంటే అనకూడని మాటలు, అంటే ఎంత శత్రువులైనా మనం అలాంటి వ్యాఖ్యలు ఆడవాళ్ళ మీద చెయ్యము, అలాంటి వ్యాఖ్యలు అన్న అంత పగ ఎందుకు వంశీ గారికి వచ్చింది అనుకోవచ్చు మనం?
ఇవాళ రాజకీయాలని చూసినప్పుడు ఒక తెలుగుదేశం లేదా ఒక వంశీ లేదా మరొకళ్ళు లేదా కొడాలి నాని లేదా అయ్యన్న పాత్రుడు లేదా ఇట్లాంటి వాళ్ళందరినీ కనుక మనం చూసుకున్నట్లయితే వివిధ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ నోటి దురుస్తనం, వాళ్ళ వ్యాఖ్యలు ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే రాజకీయాల్లో విధానాల కంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు, ఎక్కడ వ్యాపార సంబంధ వ్యాపారాలను దెబ్బతీశారనో లేకపోతే ఇతర వ్యక్తిగత వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నారనో, ఎందుకంటే ఎవరి చరిత్ర చూసినప్పటికీ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఎవరి చరిత్ర చూసినప్పటికీ తెర వెనకాల ఉండేటువంటి ఉదంతాలు కొన్ని ఉంటాయి, తెర ముందు ఉండేటువంటి ఉదంతాలు కొన్ని ఉంటాయి. అందువలన తెర వెనకాల ఉదంతాల్లో ఎవరైనా కెలికారంటే అది ఎక్కడి దాకా పోతుందో కూడా మనకు తెలియదు. అందువలన ఈ దేనికి ఈ రాజకీయాల్లో ఈ విధమైనటువంటి కక్ష సాధింపు చర్యలు లేదా కక్షపూరితమైనటువంటి ఎంతకైనా తెగించేటువంటి వైఖరి అనేటువంటిది దీనికి ఏమి సిద్ధాంత ప్రాతిపదిక అయితే ఏమీ లేదు. వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వ్యక్తిగత స్వార్థము అది తప్ప సిద్ధాంత సైద్ధాంతిక పరమైనటువంటి అంశాలు ఏమీ లేవు. వల్లభనేని వంశీకి సైద్ధాంతికంగా తెలుగుదేశంలో ఉన్నంత వరకు అంతా బాగానే ఉంది. సైద్ధాంతికంగా ఏం మార్పు వచ్చింది కనుక తెలుగుదేశం పార్టీలో ఆయన ఫిరాయించడానికి లేదా ఆ విధంగా మాట్లాడటానికి చంద్రబాబు నాయుడు గారి వైఖరి కానీ తెలుగుదేశం పార్టీ రాజకీయ వైఖరిలో కానీ పెద్ద మార్పులు ఏమీ లేవు. వంశీ గారు తెలుగుదేశంలో ఉన్నంతకాలం, తెలుగుదేశంలో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కూడా. అందువలన ఇది వ్యక్తిగతమైనటువంటి అంశాలు, దిగజారుడు
రాజకీయాలకి అద్దం పడుతూ ఉన్నాయి.
అన్ని రకాలుగా దిగజారుడు వ్యవహారానికి నిదర్శనంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్నాయి. దానికి నేను ఒక పార్టీని ప్రత్యేకించి ఒక పార్టీ దీనికి కారణం అని అంటలేదు. తలా పాపం తిలా పిడికడు అన్నట్టుగా తలా కాస్త దీనికి తోడు చేశారని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
డెఫినెట్ గా మళ్ళీ వస్తానండి.